అమ్మ అందులో కోడి పిల్ల ఉన్నట్టుంది చూడు, రాలేకపోతుంది.
ఉంది దాన్నే వీడియో తీసింది ఇందాక.
దాన్ని మరి తీపోయావు బయటికి, బయట తీసి పాలుగుట్టు.
ఉందా నడు దాన్ని.
హాయ్ గాయ్స్, ఇప్పుడైతే మా ఇంటికాడ కోడి పెట్టిన గుడ్డు.
నువ్వు మూసుకోరా. ఏహే,
చాలా కష్టంగా ఉన్నట్టుంది.
చిన్న కోడి పిల్ల కదా, ప్రాణం పోయిద్ది.
అబ్బబ్బా, నొప్పి ఉన్నట్టుంది. కష్టంగా ఉన్నట్టుంది వస్తే బయటికి. ఇంకొన్ని రోజులు అయ్యి ఉండాలి, బాగుండేది. అబ్బో అబ్బో, అయ్యో
ఈడేంట్రా బాబు మరి
అయ్యో అయ్యో
చాలా చేస్తున్నావే, ఓవరాక్షన్ బాగా ఎక్కువ.
అయ్యో అయ్యో అయ్యో.
ఎందుకురా అమ్మ జాగ్రత్తగానే తీస్తుంది కదరా.
అమ్మా, నువ్వు ఎప్పుడైనా తీసావా? మరి ఏంటి ఎంత జాగ్రత్తగా ఫస్ట్ టైం అన్నా ఎంత బాగా తీస్తున్నావు? ఫస్ట్ టైం అన్నా బాగా తీస్తుందమ్మా.
దుప్పటి తీరా
అది కొంచెం కొంచెం గుడ్డు పెంకు తీస్తే కోడే లాగేసిద్ది అనుకున్నావా?
ఇటు కూర్చో.
కానీ ఇక్కడ చూస్తే చాలా కష్టంగా ఉంది.
ఇంతకీ కోడి ఎంత కష్టంగా ఎలా తీసిద్ది అంటావు రవి? గుడ్డుని పగలగొట్టిద్ది, కోడి పిల్లకి ఏం డ్యామేజ్ కాకుండా.
దానికంటే ఎక్స్పెరిమెంట్ ఉంది.
ఎక్స్పెరిమెంటా ఎక్స్పీరియన్సా?
ఎక్స్పెరిమెంట్స్
ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా
చేసావా? అమ్మ, ఇది ఒకసారి
ఆగరా బాబు నువ్వు.
మెత్తగా ఉంది.
కోడి పిల్ల నొప్పి పుట్టినట్టుంది.
దానికి నొప్పి వస్తుందో లేదో కానీ ముందు నీకు బాధ ఎక్కువైపోయింది. ఎర్ర గుడ్లన్నీ నల్ల పిల్లలే.
తెల్ల గుడ్లన్నీ తెల్ల పిల్లలే.
ఇంకెన్ని గుడ్లు ఉన్నాయి? ఇంకా 2 గుడ్లు ఉన్నాయా?
ఇప్పుడు ఈ కోడికి కొంచెం రిలీఫ్గా ఉన్నట్టుంది కోడి పిల్లకి.
దానికి రిలీఫ్గా ఉందా? తీస్తున్నందుకు నీకు ఆనందంగా ఉందా?
నాకు ఆనందంగా ఉంది.
చూడు తీ, ఈడే తీ.
తీస్తానే ఉన్నానమ్మా ఆల్రెడీ.
ఏరికేసిందిగా.
తీ.
తీసా పదమ్మ, కోడి దగ్గర పెడదాం.
పెడతాను తీ. ఈడే తీసి ఓకే.
తీస్తానన్నా ఇప్పుడు కూడా ఇందా నుంచి.
ఓకే.
ఆగు, కోడి దగ్గర పెడదాం కూడా తీస్తా.
ఏంటి పుడతాం పుడతామే దీని కళ్ళు ఉంటాయా కోడి పిల్లకి?
ఏంటమ్మా ఇదే?
అది ఆయి పడితే బతుకుద్ది, లేకపోతే కష్టం. తల్లి ఆయి అట్టాలి, ఆయి పట్టాలి తల్లి.
మరి.
ఏమేం చేస్తుంది?